ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో రంగారెడ్డి జిల్లా ల్యాండ్ రికార్డు ఏడీ శ్రీనివాస్ను ఏసీబీ అరెస్ట్ చేసింది. భారీగా కూడబెట్టిన అక్రమాస్తులను అధికారులు గుర్తించారు. శ్రీనివాస్ ఇల్లు, బంధువుల ఇళ్లలో ఏకకాలంలో ఆరు ప్రాంతాల్లో సోదాలు చేశారు. కీలకమైన పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాధాకృష్ణ మనకు అందిస్తారు.
ఏసీబీ అధికారులకు మరో భారీ అవినీతి తిమింగలం చిక్కిందని చెప్పుకోవాలి. నిన్న కొంగరకులంలోని కలెక్టర్ కార్యాలయంలో సర్వేయర్ శ్రీనివాసుల్ని ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో నిన్న విచారించడం జరిగింది. దాదాపు ఆరు ప్రాంతాల్లో ఈ సోదాలు నిర్వహించడం జరిగింది. రాత్రి వరకు కూడా ఈ సోదాలు నిర్వహించారు. కొంగరకులం కలెక్టర్ కార్యాలయంలో అతను సర్వేయర్గా శ్రీనివాస్ పనిచేస్తున్నాడు. ఇతనిపైన ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడన్న అభియోగాలపై అనేక ఫిర్యాదులు రావడం జరిగింది. దీనికి సంబంధించి కేసు నమోదు చేసిన ఏసీబీతో పాటు ఏసీబీలోని సిఐయు విభాగం నిన్న ఆరు ప్రాంతాల్లో ఈ సోదాలు అనేది చేయడం జరిగింది. ఈ సోదాలు నిర్వహించిన తర్వాత ఇతని శ్రీనివాస్ సంబంధించిన దాంట్లో కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ప్రధానంగా ఇతను వ్యవసాయ భూములను ఎక్కువగా కొనుగోలు చేసి దగ్గర పెట్టుకున్నాడు. అలాగే రాయదుర్గంలోని My Home భూజాలో ఒక ఫ్లాట్ను కూడా కలిగి ఉన్నాడు. ఒక ప్రభుత్వ ఉద్యోగి My Home భూజా లాంటి వాటిల్లో ఏ విధంగా ఇతను ఫ్లాట్ కొనుగోలు చేసి ఉంటాడనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎంత అవినీతికి పాల్పడితే ఆ స్థాయిలో అతను ఆ ఫ్లాట్ని కొనుగోలు చేస్తాడో ఆలోచించాల్సిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. అలాగే కర్ణాటకలో ఏకంగా పదకొండు ఎకరాల వ్యవసాయ భూమిని కూడా గుర్తించడం జరిగింది. అలాగే అనంతపూర్లో పదకొండు ఎకరాల వ్యవసాయ భూమి, మహబూబ్ నగర్లో నాలుగు ఎకరాలు, నారాయణపేటలో మూడు ఎకరాల వ్యవసాయ భూమిని గుర్తించడం జరిగింది. అలాగే నిన్న రైట్స్ సందర్భంగా My Home భూజాలోని శ్రీనివాస్ ఫ్లాట్లో దాదాపు లక్షన్నర ఐదు లక్షల రూపాయలకు పైగా కూడా నగదును స్వాధీనం చేసుకున్నారు. అలాగే కిలోన్నరకు పైగా కూడా బంగారు ఆభరణాలు, ఏడు వందల డెబ్బై గ్రాముల వెండి ఆభరణాలను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా అతను వినియోగిస్తున్న వాహనాలను కూడా సీజ్ చేశారు. ఈ మొత్తం కూడా చూస్తే మాత్రం భారీగా విలువ ఉంటుంది, కోట్ల రూపాయల్లో విలువ ఉంటుంది అనేది కూడా ఏసీబీ అధికారులు అయితే చెప్తున్నారు. అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత జడ్జి ఇంట్లో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంతో అతనికి జడ్జి రిమాండ్ విధించారు. చంచల్గూడ జైలుకి శ్రీనివాసన్ అయితే తరలించడం జరిగింది. మరొకసారి అతన్ని కస్టడీలోకి తీసుకునేందుకు ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఎంతకాలంగా ఇతను ఈ అవినీతికి పాల్పడుతున్నాడు అనేది ఒకవైపు, అలాగే ఇతను భూదాన్ భూముల వ్యవహారంలో చాలా వరకు అవినీతికి పాల్పడ్డాడు అనేది అనేక ఆరోపణలు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇతను సర్వేయర్గా పనిచేస్తున్నాడు కాబట్టి చాలా వరకు అవినీతి అవినీతికి పాల్పడడంలో ఇతని కీలక పాత్ర ఉంది. భూదాన్ భూములతో పాటు చాలా వరకు ప్రభుత్వ భూములని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడంలో ఇతని పాత్ర చాలా కీలకంగా ఉన్నది ఉందనేది కూడా ఏసీబీ భావిస్తున్న నేపథ్యంలో ఇతన్ని కస్టడీలోకి తీసుకుంటే మరింత సమాచారం వస్తుందనేది కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. కెమెరామెన్ రాజరామేశ్వర్, రాధాకృష్ణ, NTV, హైదరాబాద్.